Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు present feelings and present situation ఏంటి అనేది చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ నా స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్, అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ క్రిస్టల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే అవి కూడా బుక్ చేసుకోవచ్చు. October 3 to October 12 50% ఆఫర్లో ఉన్నాయి crystals, crystal bracelets only. Okay, so ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అండ్ మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ మీ పర్సన్ యాక్చువల్లీ తన పాస్ట్ రిలేషన్స్ నుండి చాలా విషయాలు అయితే నేర్చుకున్నారు, చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. ఓకే, సో ప్రజెంట్ ఇప్పుడు తను చేయాలనుకునేది ఏంటి, తన యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏంటి తనది, మీ పర్సన్ది అంటే ఒక జెన్యూన్ లైఫ్ చూడాలి, ఒక హానెస్ట్ లైఫ్ ఉండాలి. ఓకే, ఎవరితో మైండ్ గేమ్స్ ఆడకూడదు, ఎవరిని మ్యానిపులేట్ చేయకూడదు. ఓకే, ఎవరి దగ్గర నుండి ఇంకేది ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళతో రిలేషన్ పెట్టుకోకూడదు. సో ఇలాంటి లెసన్స్ అన్నీ కూడా నేర్చుకున్నారు పాస్ట్ రిలేషన్షిప్స్ నుండి. ఓకే, ఎందుకంటే తనకి చాలా ఒక షాక్ ట్రీట్మెంట్ లాగా జరిగింది రీసెంట్ పాస్ట్లో. తను ఎవరినైతే బాగా నమ్మారో వాళ్ళే కంప్లీట్గా గోష్ చేసి మీ పర్సన్ని అండ్ ఒక ట్రామాలోకి నెట్టేశారు మీ పర్సన్. సో చాలా రోజులు సఫర్ అయిన తర్వాత కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ, కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ అతి కష్టం మీద ఆ ట్రామాలోంచి బయటకు వస్తున్నారు. ఇంకా ఒక 5 to 10% అయితే క్లియర్ అవ్వాలి తన మైండ్. ఓకే, సో ఆ ట్రామా నుంచి బయటపడడానికి మీ పర్సన్ బిజీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే రీసెంట్ పాస్ట్లో కూడా మీతో రిలేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని జస్ట్ ఫ్రెండ్ జోన్లో ఉంచారు. కొంతమంది ఓన్లీ ఫర్ ఫన్ మీతో రిలేషన్ పెట్టుకున్నారు.
కొంతమంది మాత్రం సీరియస్ రిలేషన్షిప్ మీరు ఆఫర్ చేసినా కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేయలేదు. కొంతమంది అయితే మీరు కూడా ఏమీ ప్రపోజ్ చేయలేదు, జస్ట్ ఫర్ ఫన్ అన్నట్టే మీరు ఉన్నారు. బట్ కొంతమంది ఫ్రెండ్ జోన్లోనే ఉండిపోయారు. బట్ మీ ఫీలింగ్స్ని మీ దగ్గరే దాచుకునేవారు. సో అదే నడిచింది. బట్ ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య సెపరేషన్ వచ్చిందో, మీ పర్సన్ మిమ్మల్ని సడన్గా ఎప్పుడైతే పాస్ట్ రిలేషన్స్ నుండి చీటింగ్ జరిగిన తర్వాత మిమ్మల్ని కూడా తన లైఫ్లో నుండి తీసేశారు. మీ నెంబర్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తారు. అంటే ఏంటంటే తన లైఫ్లో ఇంకెవరూ వద్దు. ఓకే, సో అప్పుడు మీ వాల్యూ ఏంటి అనేది ఫస్ట్ మీరు తెలుసుకున్నారు. తర్వాత మీ వాల్యూ ఏంటి అనేది మీ పర్సన్ తెలుసుకున్నారు. మీరు కూడా అప్పుడే తెలుసుకున్నారు అసలు మీరు మీ పర్సన్ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ నుండి ఎలాంటి రిలేషన్ కోరుకుంటున్నారు అనేది ఆ సెపరేషన్లోనే మీకు తెలిసింది. అండ్ మీ పర్సన్ కూడా అప్పుడే మీతో ఉన్న రిలేషన్కి ఎలాంటి వాల్యూ ఇవ్వాలి, మీకెంత వాల్యూ ఇవ్వాలి, అసలు మీరు మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అనేది మీ పర్సన్కి అర్థమైంది. ఓకే, అండ్ మీ పర్సన్కు ఉన్న పాస్ట్ రిలేషన్షిప్స్ అన్నిటితో కంపేర్ చేసి చూస్తే మీరు ఒకటే కొంచెం డిఫరెంట్ ఉంటారు. అంటే ఒక ఫ్రెండ్ లాగా, ఒక పేరెంట్ లాగా, ఒక నర్చరింగ్, ప్యాంపరింగ్, మదర్లీ ఎనర్జీస్ ఉంటాయి మీ దగ్గర. అండ్ కంట్రోలింగ్ ఎనర్జీస్ మాత్రం ఉండవు మీ దగ్గర. ఎందుకంటే మీరు మీ పర్సన్కున్న పాస్ట్ రిలేషన్స్ లాగా మీ పర్సన్ని కంప్లీట్గా కంట్రోల్ చేయాలి అని ఎప్పుడు కూడా మీరు ట్రై చేయలేదు. మీ పర్సన్ అలా తనకి నచ్చినట్టే తను ఉండని అన్నట్టుగా ఉండేవారు మీరు. బట్ తను చూసిన రిలేషన్షిప్స్ అలా కాదు, తనని కంట్రోలింగ్లో పెట్టేసేవారు అనమాట కంప్లీట్గా. ఓకే, సో అవన్నీ కూడా మీతో కంపేర్ చేసి చూసుకొని మీరైతే తన లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది అన్న డెసిషన్కి వచ్చారు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అని అంటే, ఓకే తను తీసుకున్న డెసిషన్ బాగానే ఉంది, బట్ మీకు కూడా కొన్ని డెసిషన్స్ ఉంటాయి కదా. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే టైంకి మీరు ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేసారు. అంటే ఆ రిలేషన్ మీరు వద్దు అనుకుంటున్నారు. నేను చెప్పేది ఇక్కడ ఓన్లీ జస్ట్ 50% ఇలా ఆలోచిస్తున్నారు. కొంతమంది అట్లా ఆలోచించట్లేదు, ఆ పాస్ట్ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఎనీహౌ అది మీ డెసిషన్. బట్ ఇక్కడ నేను ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. ఒక న్యూ పర్సన్ ఉంటే బాగుండేది, ఈ పర్సన్తో ఉండలేం లైఫ్ అంతా అన్న ఫెడప్ అయిపోయారు అనమాట. అంత ఫెడప్ అయిపోయారు మీరు మీ ప్రజెంట్ పర్సన్తో. సో ఈ న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఈ న్యూ పర్సన్ మీకంటే ఏజ్లో కొంచెం ఓల్డర్ then మీరు అనమాట. మీకంటే కొంచెం 5 or 10 years పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ పబ్లిక్లో ఫేమ్, నేమ్, ఒక వెల్దీ ఫ్యామిలీ అలా చెప్పుకోవచ్చు. అండ్ ఈ పర్సన్ మీరు చేసే ప్రొఫెషన్ ఏదైతే ఉంటుందో దాన్ని రెస్పెక్ట్ ఇస్తారు. సో అన్ని యాంగిల్స్ నుంచి ఇతను ఆర్ ఆమె, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైతే సెకండ్ పర్సన్ ఉంటారో కరెక్ట్ పర్సనే. బట్ సేమ్ మీ లైఫ్లో ఎలా ఒక ట్రామా జరిగిందో మీ పర్సన్ లైఫ్లో కూడా అదే ట్రామా జరిగింది సెకండ్ పర్సన్. సో కానీ మీరు కొన్ని రోజులు డిప్రెషన్లో ఉన్నారు, 1 or 2 months. But me second person అది కూడా డిప్రెషన్లో లేరు. అంటే తనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నేను ఆలోచించను అన్నట్టుగా వదిలేశారు వెంటనే. సో తన లైఫ్ ఏదో తను చూసుకుంటున్నప్పుడు మీరు కనిపించారు మీ పర్సన్కి, సెకండ్ పర్సన్కి. ఓకే, సో ఈ సెకండ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ బాగుంటుంది. బట్ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అవనివ్వండి, లేదా మీ ఇంట్లో మీ పేరెంట్స్ అవనివ్వండి, మీ ఇద్దరి మధ్య వీళ్ళిద్దరి మధ్య గొడవలు అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. లేదా మీ పర్సన్ ఇంట్లో ఉన్న ఎవరో ఒక ఫాదర్లీ ఫిగర్ మీతో గొడవ పడే అవకాశం ఉంది. సో అలాంటి ఛాన్సెస్ ఏవో కనిపిస్తున్నాయి. ఓకే, సో కేర్ఫుల్గా ఉంటే మంచిది. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అని అంటే, మీరు మీ కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు. మీరు మీ కెరీర్ పైన టోటల్లీ అందులో ఫుల్ బిజీ ఉంటున్నారు. కంప్లీట్గా హోల్ డే హార్డ్ వర్క్ చేస్తున్నారు, నైట్ వర్క్స్ చేస్తున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్సెస్ పెంచుకుంటున్నారు. అండ్ కంప్లీట్లీ మీరు డెడికేట్ అయిపోయి ఉన్నారు మీ వర్క్కి. బట్ రిలేషన్షిప్ వైజ్ మీరు మీకు ఫ్రీ ఉన్నప్పుడే ఆలోచిస్తున్నారు. సో సేమ్ వే మీ ఫస్ట్ పర్సన్ కూడా అలానే ఆలోచిస్తున్నారు. సో అందుకే మీ వైపే అట్రాక్ట్ అవుతున్నారు. మీరు ఒక నర్చరింగ్, కేరింగ్ పర్సనే కాదు, financially independent and abundant person కూడా. ఒక క్లవర్ అండ్ హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్న పర్సన్ మీరు. సో మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి అండ్ ఈ సెకండ్ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి కూడా సేమ్ రీజన్, ఒకటే రీజన్ ఉంది ఇద్దరికి. ఓకే, So past పర్సన్తో రీయూనియన్ ఎప్పుడు అండ్ <clears throat> సో పాస్ట్ పర్సన్తో రీయూనియన్ ఎప్పుడు అండ్ సెకండ్ పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు అని మీ క్వశ్చన్స్ రేజ్ చేయొచ్చు. సో సెకండ్ పర్సన్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో వాళ్ళు విదిన్ 2 months or 3 months. 2025 మీకు చాలా lucky year. So new person కోసం ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు నెక్స్ట్ ఇయర్ హోల్ ఇయర్ అంతా, హోల్ ఇయర్ మీ పర్సన్తో ఎంజాయ్ చేస్తారు అండ్ ఒక న్యూ లైఫ్ అయితే చూస్తారు. మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైతే సెకండ్ పర్సన్తో మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా 100% జరుగుతుంది. అండ్ ఫస్ట్ పర్సన్తో మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు అండ్ మళ్ళీ ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చూసేవాళ్ళు ఈ మంత్ ఫ్రమ్ 7th onwards మీకు రీయూనియన్ ఉంటుంది, కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. ఓకే, మీరు హ్యాపీ టైం అయితే స్పెండ్ చేయగలుగుతారు. ఓకే, సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష, సింహ, ధనుష్ రాశులు, వృషభ రాశి, తులారాశి, కన్యారాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మకర రాశి అండ్ కుంభరాశి. నాకు తెలిసి టోటల్ 12 రాశులు వచ్చినట్టున్నాయి. And me lucky number 5. And comment సెక్షన్లో మీరు 555 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రం తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఇదొక general and collective reading. Okay, timeless reading. So reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.